మెదక్ జిల్లా కొల్చారం మండలం పైతరి గ్రామంలో శుక్రవారం నాడు సంబంధిత జిల్లా పంచాయతీ అధికారి యాదయ్యతో కలిసి గ్రామ పరిసరాలు పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ప్రజలందరూ వ్యక్తిగత శారీరక పరిశుభ్రతపై దృష్టి సారిస్తూ పరిసరాలు పరిశుభ్రంగా చూసుకోవాలని, అదేవిధంగా గ్రామాలలో దోమల నివారణకు చేపడుతున్న యాంటీ లార్వెల్ ఆపరేషన్లను పకడ్బందీగా అమలు చేయాలన్నారు. సీజనల్ వ్యాధులు ప్రబలకుండా మురుగునీరు నిల్వ ఉన్న ప్రాంతాల్లో దోమలు ప్రబలకుండా మందుల పిచికారీ చేయాలన్నారు. సీజనల్ వ్యాధుల బారిన పడకుండా ప్రజలను రక్షించేందుకు వైద్య ఆరోగ్య శాఖ, జిల్లా పంచాయతీ అధికారి సమన్వయంతో వ్యవహరించాలన్నారు. ప్రజలు కాచి చల్లార్చి వడబోసిన నీటినే తాగాలని మరియు నిల్వ ఉంచిన ఆహార పదార్థాలను సేవించకుండా తాజాగా వేడిగా ఉన్న పరిశుభ్రమైన ఆహారాన్ని తీసుకోవాలని సూచించారు. తద్వారా వ్యాధులు దరిచేరవని చెప్పారు. వాతావరణంలో మార్పు వలన అంటువ్యాధులు వ్యాప్తి చెందుతున్నాయి. వాటిని అరికట్టడంలో వైద్య ఆరోగ్య శాఖ అప్రమత్తంగా ఉన్నదని, ప్రజలంతా స్వచ్ఛందంగా పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని, దోమలు పుట్టకుండా కుట్టకుండా తగు జాగ్రత్తలు తీసుకొని వ్యాధులకు గురికావద్దని తెలిపారు. ఈ కార్యక్రమంలో మెదక్ జిల్లా కలెక్టర్, పంచాయతీ అధికారి యాదయ్య, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
టైఫాయిడ్ జ్వరాలు అవి ఇవన్నీ వచ్చి ఉంటాయి వీళ్ళకి.
ఇంతకుముందు సార్ ఇది పొక్కుండే పొక్కుండే అక్కడ వాటర్ ఒక బొట్టుడు కిందికి పోతుండే. వాళ్ళు మట్టి పోసింది, మట్టి పోసేటికల్లా నీళ్ళు ఎక్కడ పోకుండా.
ఇది కూడా అదంతా మొత్తం కిందికి వచ్చేస్తున్నది. ఆయనకి నోటీస్ ఇవ్వండి, ఆయనకి నోటీస్ ఇచ్చి అది మొత్తం అంతా ఆయననే క్లీన్ చేసుకోమని చెప్పండి. ఒక సైడ్లో ఇవంతా ఏంటి చెత్త మొత్తం అంతా. ఈ చెత్త కూడా నాకు తెలిసి వీళ్ళందరూ తెచ్చి ఇక్కడనే వేస్తున్నట్టున్నారు.
మొన్న ఈ వారం రోజులు.
నేను కూడా రీసెంట్గా వచ్చింది సార్. ఇదంతా క్లీన్ చేసుకుంటున్నా మొత్తం అంతా కార్యదర్శి కూడా చెప్తున్నాం సార్ వాళ్ళ గ్రామ కార్యదర్శి.